ఆయన సన్నిధిలో స్తుతులు సన్నిధులు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు సన్నిధులు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు సన్నిధులు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు.
ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు.
ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనిక సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు.
ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనికరి సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనికరి సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో స్తుతులు
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనికరి సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు.
ఆయన సన్నిధిలో స్తుతులు సన్నిధులు.
కృపాసన యొద్దకు చేరి వస్తున్నాం తండ్రి, మమ్మల్ని కనికరి సూర్యుని పోలి ఉంటారని నీతిమంతులు సేవించుడి.
అంధకారంలో ఉన్న వారికి వెలుగు ఎలా ఉంటుందో పరిచయం చే 92వ కీర్తన 12, 13 వచనాలు. ఆయన సన్నిధిలో.